కామారెడ్డి జిల్లా బీబీపేట మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీటీసీల వీడ్కోలు సమావేశం నిర్వహించారు. అందులో భాగంగా 5 సంవత్సరాలు ప్రజలకు సేవ చేసే అదృష్టం కలిగినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉందంటూ మండలంలోని ఎంపీటీసీలు తెలియజేయడం జరిగింది. జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పరికి ప్రేమ్ కుమార్, అలాగే బీబీపేట MPP Pasaladdi Balamani, DCMS chairman Indrasena Reddy ఎంపీటీసీలను మరియు మండల కోఆప్షన్ మెంబర్ని శాల్వాతో మరియు మెమోంటోలతో ప్రతి ఎంపీటీసీని ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో MPP Balamani, ZP vice chairman Pariki Prem Kumar, DCMS chairman Indrasena Reddy, MPDO Purnachander, MRO Satyanarayana, vice MPP Ravinder Reddy, MPTC Korivi Neeraja Narasimhulu, Pallavi Bhumesh, Sujatha Srinivas, Lakshma Reddy, Ravi, మండల కోఆప్షన్ మెంబర్ మొహమ్మద్ ఆసిఫ్, అలాగే మండల అధికారులు, సెక్రటరీలు పాల్గొనడం జరిగింది.
శుభాభివందనాలు. ఏంటంటే మనము 5 సంవత్సరాలు కొత్త మండలం, మన బీబీపేట మండలం కొత్త మండలంలో మనం కొత్తగా 5 సంవత్సరాలు ఎంపీటీసీగా కొనసాగినాము. అదేవిధంగా ఎంపీటీసీ కొనసాగినాం కాబట్టి మనం
మరియు స్టేజ్ పైన ఉన్న ఎంపీడీఓ గారికి మరియు ఎంపీపీ బాలమణక్క గారికి, జిల్లా వైస్ చైర్మన్ ప్రేమ్ కుమార్ అన్న గారికి, డిసిఎంఎస్ చైర్మన్ ఉమ్మడి జిల్లా వైస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి గారికి మరియు ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈ ఐదేళ్లలో మేము చేసిన ప్రతి ఒక్క పనులు ప్రభుత్వం నుంచి వచ్చిన పనిని ఎలాంటి మేము ఆపకుండా, తూచా తప్పకుండా ప్రతి అన్ని విషయాలలో కూడా వెన్నట్టు ఉండి అన్ని పనులు కూడా చురక్క వంటి మేము అన్ని పనులు బాగానే అందరము ఏ పార్టీల భేదాలుగా చూడకుండా అంతా ఆ ఐకమత్యంతో అందరం కలిసి ఈ మండలంని సరిదిద్దాలని మంచి మనసుతోని అందరము ఈరోజు తలుచుకుంటే ఇక్కడ మన కస్తూర్బా బాల పాఠశాల కానీ, దాని ఇవాళ జూనియర్ కళాశాల ఇవాళ మనం నిర్మిస్తేనే అయింది.
తహసీల్దార్ గారికి వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను.
అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మనం చేసిన ఇప్పుడు ఇక్కడ చేసిన ఘనకార్యం కూడా మనం చెప్పుకోవాలి. ఇక్కడ నుంచి ఏం చేస్తారో మనం చూద్దాం. కానీ సరే, మనం పొరపాటు ఇంకేమైనా చేస్తే అది కూడా గమనిద్దాం. మళ్ళీ మనం ఏది కూడా ఏమైనా సమస్యలు వస్తే మనం ఒక సమావేశం పెట్టుకుంటాం.
మన మండలి ఏర్పాటు చేసుకొని కొత్తగా అందరం కలిసికట్టుగా మరి ఎంపీటీసీలను మరి అన్ని గ్రామ పంచాయతీలు మనకు మంచి అవకాశాలు ఇచ్చి 5 సంవత్సరాలు మనం ఈ కుర్చీని ఇచ్చిన దానికి ఫస్ట్ ప్రతి విలేజ్, ప్రతి గ్రామ పంచాయతీకి మనం అందరం ధన్యవాదాలు చెప్పుకోవాలి. మరి మనం లీడర్గా కావడం మన ఎన్నుకున్న కాడరే గొప్ప. ఇలా మనము ఈ స్థాయిలో ఉండి 5 సంవత్సరాలు మన పదవిని చూచి చూడనట్టుగా గడిపాం. దానికి మనకు ఓట్లేసిన అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, ప్రతి ఊరి పెద్ద మనుషులకు, మన మండల నాయకులకు ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేసుకొని, మరి నా తోటి ఎంపీటీసీలకు, మరి పెద్దలు గౌరవనీయులైన జిల్లా వైస్ చైర్మన్ ప్రేమన్న గారికి, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి గారికి, మన మండలు ఎంఆర్ఓ గారికి, ఎంపీఓ గారికి, ఎండిఓ గారికి, నా సిబ్బందికి, మొత్తం ఆఫీస్ సిబ్బందికి అందరికీ, మీడియా మిత్రులు, మా అన్నదమ్ములకు అందరికీ, మరి పంచాయత్ సెక్రటరీలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి చూచి చూడనట్టుగానే మనము అందరం ఒక తల్లి పిల్లలాగా ఏది చెప్తే అది ఉన్నారని చెప్పి తెలియజేసుకున్నానికి మనకు ఒక మారుపేరు అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇప్పుడు అందరం మంచి సన్మానం చేసుకొని మంచి భోజనం తిని మరి అందరము ఇళ్ళ రకాలు వెళ్ళాలని కోరుకుంటూ, ఇప్పుడు పెద్దలు గౌరవనీయులైన మన జిల్లా వైస్ చైర్మన్ ప్రేమన్న గారు మరి అన్నిటికీ అన్న చేదోడు వాదోడుగా అన్న మరి ఇది ఉంది అంటే ప్రతిదీ చెప్పుకుంటా మనకు నడిపించిన మన పెద్దలు మరి మంచి సూచనలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరులు బసవరాజ్ బాలమణి గారు, అలాగే ఇట్టి వీడ్కోలు సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి నిజామాబాద్ జిల్లా ఐడిసిఎంఎస్ అధ్యక్షులు, బీబీపేట ప్యాక్స్ చైర్మన్ అయినటువంటి పెద్దలు ఇంద్రసేనారెడ్డి గారు, అలాగే ఇట్టి కార్యక్రమంలో భాగం పంచుకోవడానికి వచ్చినటువంటి మన మిత్రులు, మనకు ఎప్పుడు అందుబాటులో ఉంటున్నటువంటి వైస్ ఎంపీపీ రవీందర్ రెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని మనం చేసిన మంచి చెడును సూచనలు చేయడానికి వచ్చి సూచనలు చేసినటువంటి పెద్దలు ఎంఆర్ఓ గారు, అలాగే ఈ మండల ప్రజల గ్రామాల అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తూ అన్నింటిలో తానై ఉండి ఏ సమస్య గ్రామ పంచాయతీలు వచ్చినా లీడర్లకు వచ్చినా నేను ఉన్నానంటూ అన్నింటిలో భాగస్వామ్యంగా పద్ధతి ప్రకారం, రూల్ ప్రకారం వెళ్ళి అందరినీ సముదాయించినటువంటి మిత్రులు మన ఎంపీడీఓ గారు. మరి ఈరోజు నిజంగా వీడుకోలు చేసుకుంటున్నటువంటి ఎంపీటీసీలు అందరూ మరి నిజంగా ఒక విధంగా బాధాకరమే. కానీ.